ఇటీవల షార్క్ ట్యాంక్ వంటి బిజినెస్ రియాలిటీ షోలో 11 ఏళ్ల అత్విక్ తన అసాధారణమైన వ్యాపార ఆలోచనతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. కేవలం చిన్న వయసులోనే పారిశ్రామికవేత్తలకు ఉండే చతురతను ప్రదర్శిస్తూ ఏకంగా 25 కోట్లు విలువ చేసే స్టార్టప్ కంపెనీని నడిపిస్తున్నాడు. ఇది అతని ఆత్మవిశ్వాసాన్ని ప్రకటిస్తుంది. ఆ పిల్లాడిని చూసి అక్కడున్న వ్యాపార దిగ్గజాలు సైతం ఫిదా అయ్యారు. బాలీవుడ్ నటుడు సునీల్ శెట్టితో పాటు ఇతర వ్యాపార దిగ్గజాలు అత్విక్ ప్రదర్శనను చూసి ముచ్చటపడ్డారు. చోటా ప్యాకెట్ బడా ధమాకా అనే సామెతకు అత్విక్ నిలువెత్తు నిదర్శనమని వారు కొనియాడారు. క్లిష్టమైన వ్యాపార లెక్కలను, మార్కెట్ వ్యూహాలను అతను ఎంతో స్పష్టంగా వివరించిన తీరు చర్చనీయాంశమైంది. పిట్ట కొంచెం కూత ఘనమనే సామెతను నిజం చేశాడని ప్రముఖ వ్యాపారవేత్తలు పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. అత్విక్ తన పిచ్లో కేవలం ఐడియాను మాత్రమే కాకుండా దానికి సంబంధించిన పూర్తి స్థాయి రోడ్ మ్యాప్ని సిద్ధం చేసుకున్నాడు. నేటితరం పిల్లలు కేవలం ఆటలకే పరిమితం కాకుండా సమాజంలోని సమస్యలకు పరిష్కారాలను వెతుకుతూ సాంకేతికతను ఎలా వాడుకుంటున్నారో అత్విక్ నిరూపించాడు. అతని తెలివితేటలు చూస్తుంటే భవిష్యత్తులో దేశం గర్వించదగ్గ పారిశ్రామికవేత్త అవుతాడని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అత్విక్ ఎంతో మంది చిన్న పిల్లలకు, యువతకు స్ఫూర్తిగా నిలిచాడు. వయసు అనేది కేవలం అంకె మాత్రమేనని, సరైన ఆలోచన, పట్టుదల ఉంటే ఏ వయసులోనైనా విజయం సాధించవచ్చని అతను చాటి చెప్పాడు. బడా వ్యాపారవేత్తల ముందు తడబడకుండా తన వాదనను వినిపించడం అతని వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది.